హాయ్ ఫ్రెండ్స్, నిన్న వండిన పలావు, చికెను, అలాగే గోంగూర మటన్ అండి. రండి ఫ్రెండ్స్, భోంచేద్దాం. ఈరోజుకి ఇంక ఇవేనండి, అవే మిగిలిపోయాయి చాలా, అందుకని మా హస్బెండ్కి పెట్టాను. ఇప్పుడు పెరుగు, కళ్యా భోజనం తింటూ ఉన్నారు మా హస్బెండ్. బాగుందండి, బాగుందా? కళ్యా వేసుకోండి, బాగుంటుంది.
ఉప్పు ఎక్కువ వేసారు.
ఉప్పా?
కూరలో కానీ ఉప్పు ఎక్కువ వేసారు. కష్టంగానే ఉంది.
కొంచెం కష్టమైంది అనుకుంటా, ఈసారి చూసేద్దాం.
నిన్నే కష్టమైంది.
కష్టమేం కాదులేండి, కొంచెం ఒక్క రవ్వ కష్టం. సాంబారు కళ్యా బాగుంటుంది, పెరుగు చట్నీ. ఉప్పు అనేది చూసుకోవాలండి, ఉప్పు ఎక్కువైతే ప్రమాదమే, తక్కువైతే వేసుకోవచ్చు. కానీ నిజంగా ఉప్పు కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. పలావ్ అన్నం తిన్నాక పెరుగన్నం తింటే అరుగుతుందండి. సాంబారు మనం తిన్నాం కాబట్టి పెరుగన్నం కంపల్సరీగా తినాలి, అందుకని పెరుగేసుకొని తింటూ ఉన్నాను. ఫ్రెండ్స్, మీకు మన ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.